శుభవార్త, శుభవార్త! నూతన నటీనటులకు శుభవార్త. అనన్య మూవీ డైరెక్టర్ ప్రసాద్ వర్మ గారి డైరెక్షన్లో ప్రొడక్షన్ నెంబర్ టూ మూవీ మొదలు కాబోతుంది. ఈ మూవీలో నటించుటకు నూతన నటీనటులు కావలెను. కావున ఆసక్తి గలవారు ఈ ఆడిషన్స్ లో పాల్గొని మీకు నచ్చిన యాక్టర్ డైలాగ్స్ విత్ ఎక్స్ప్రెషన్స్ తో చెప్పవలెను. మీ ఫొటోస్ తప్పనిసరిగా తీసుకురావలెను. ముఖ్య గమనిక: ఈ ఆడిషన్స్ లో పాల్గొనే unmarried persons with family permission definitely. మా ఆడిషన్స్ జరుగు తేదీలు జూన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు అనగా శని ఆదివారాలలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరగబడును. మా contact number eight one two one double eight double nine one six మరియు double nine zero eight two one two eight seven four. మా address Aswaraopeta road, near old D S P office, Abhay hospital beside Jangareddygudem.